Venkatagiri నియోజకవర్గంలో కలవాయి, రాపూరు ఎవరైతే చంద్రబాబు నాయుడు ఆ రోజు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఆ బాధతో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని పరామర్శించి కలవాయిలో ఒకళ్ళు, అదేవిధంగా రాపూరు మండలంలో శానాయిపాలెంలో తాటిపల్లి గ్రామంలో ఒకళ్ళు, ఇద్దరు కూడా 3 లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చి వాళ్ళని ఓదార్చి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సీ కాదు, దగా డిఎస్సీ వదులుతున్నాడు. అంటే ఈరోజు మూడు రాజధాని పేరుతో ఎక్కడా రాజధాని అనే పేరే లేదు. మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ సీమాంధ్రకి దశ దిశ రాజధాని ఏర్పడేది కూడా ఆ రోజే. అదేవిధంగా సమస్యలు వచ్చేది కూడా ఆ రోజే, ఉద్యోగ అవకాశాలు వచ్చేది కూడా ఆ రోజే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గంజాయి మాత్రం బ్రహ్మాండంగా దొరుకుతూ ఉంది రాష్ట్రంలో, బ్రహ్మాండంగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏడ పట్టుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ గంజాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సత్సంబంధాలు ఉన్నాయి అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. అందుకనే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు, యూత్ కూడా అది తీసుకోవడం, ఆ వ్యాపారం చేయడం తయారైపోయారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి. అదే ఏదైనా సమస్యలు వచ్చిందంటే ఉద్యోగ అవకాశం దొరికిండేటి, లేదంటే పోయిండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి మళ్ళా చంద్రబాబు వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రం దశ దిశ, ఈ గంజాయిని కూడా అరికట్టాలంటే టైం పడుతుంది.